కాబట్టి ఈ ధర్మశాస్త్రాన్ని, ఈ గ్రంథాన్ని ఎవ్వరూ కూడా మార్చలేరు. మారుస్తే వారు శాపగ్రస్తులైపోతారు. అయితే దేవుడు ఇచ్చినది ఇచ్చినట్టుగానే ఉందా ఈ బైబిలు అంటే నేను ఒప్పుకోను. చాలా తర్జుమాలు జరిగినాయి. గ్రంథకర్తలు కొన్ని కలిపేరు, కొన్ని తీసేరు కూడా. ఎందుకంటే కొన్ని ఉండుట వల్ల కూడా క్రైస్తవ సమాజానికి చెడ్డ గనుక, దారి తప్పే అవకాశం ఉంటుందేమో గనుక కొన్ని మాటల్లో తీయించాడు దేవుడు అంటాను. తర్జుమాలు జరిగినాయి, ఖచ్చితంగా జరిగినాయి. ఒరిజినల్ ఏం కాదు, ఒరిజినల్ నుంచి చాలా జరిగినాయి. అదేమి చెడ్డది ఏం కాదు, కొత్తగా ఏం కలపలేదు. ఇదే మనకు చాలా కష్టమైపోతుంది. కొన్ని పుస్తకాలు తీసేసాడు, ఆ పేర్లు నేను చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే కొంచెం మనం దారి తప్పే ప్రమాదం ఉంటుంది కనుక, సాతాను మళ్లించే అవకాశం ఉంటుంది కనుక. అది దేవుడే తీయించాడు కనుక, మనిషి తీయలేడు. అది మనిషిని ఎలా రాయించుకున్నాడో అదే మనిషిని ఈ గ్రంథాన్ని తయారు చేయడానికి కూడా ఉపయోగించుకున్నాడు ఆయన. కాబట్టి మీకు రావాల్సిన ఆలోచన ఏంటంటే, ఈ బైబిల్ అంతా దేవుడే రాశాడు. ఈ రాసిన దాంట్లో ఎవడు ఏది తీయలేడో, ఏది ఎవడో కలపలేడో. అవునా? ఏదన్నా తీయాలన్నా ఏదన్నా కలపాలన్నా రాసినోడికే ఉంటుంది అధికారం. అవునా కదా? రాసిన దేవుడికి మాత్రమే ఉంటుంది. ఉంటుందా ఉండదా? యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అని రుజువుపరుస్తాం చూడండి. యోహాను సువార్త, యోహాను సువార్త, యోహాను సువార్త. మీరు చదవకండి, నేను కథలో చెప్తాను, మీకు అర్థమైపోద్ది బాగానే. యోహాను సువార్త, యోహాను సువార్త చదవకండి, మళ్ళీ చెప్తాను. 8వ అధ్యాయంలో ఒక సంఘటన ఉంటుంది. ఏంటి అంటే ఆ సంఘటన, వ్యభిచారం చేస్తూ పట్టుబడినటువంటి ఒక స్త్రీని అక్కడ ఉన్నటువంటి పెద్దవారందరూ కూడా నడి రోడ్డు మీదకి తీసుకుని వచ్చి రాళ్ళు రువ్వి చంపేయబోతారు. అది అందరికీ తెలిసిందే కదా, ఒకసారి చదువుకుందాం. అక్కడ దేవుడు, యేసు దేవుడు అని ఎంత అద్భుతంగా అర్థమవుతుందో చూడండి. నాకు తెలిసి ఆ వచనాన్ని ఎవరు ఆ విధంగా వివరించకపోయి ఉండొచ్చేమో, నాకు అర్థమైంది. దాన్ని బట్టి నేను ప్రభువును అతిశయిస్తూ చెప్తున్నాను అంతే. యోహాను సువార్త 8వ అధ్యాయం. యేసు ఒలివ కొండకు వెళ్ళెను. తెల్లవారుగాని యేసు తిరిగి దేవాలయంలోకి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి కనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకుని వచ్చి ఆమెను మధ్యన నిలవబెట్టి, చాలు. శాస్త్రులు పరిసయ్యులు అనేవారు ఆ రోజు పెత్తనదారులే, పెత్తనదారులు. మాకే అంతా తెలుసు, మాకు తప్ప ఎవరికి ఏమీ తెలియదు, ధర్మశాస్త్రంలో పుట్టిందే మేము, పెరిగిందే మేము, మాకంటా ఎక్కువ తెలుసా, మేం చెప్పిందే కరెక్ట్ అన్నట్టుగా ముందుకెళ్ళే వ్యక్తులు. ఇంకా వాళ్ళు చెప్పిందే.
ఆ టైప్ ఉంటారు వాళ్ళు. ఆ వ్యక్తులు కింద ఉన్నారు. ఎవరి కోసమో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారిని పట్టాలే, ఏదో రకంగా దొరికేస్తాడు, ఈసారి దొరకట్లేదు మనకే, ఈసారి దొరికేస్తారు ఖచ్చితంగా, చూద్దామని చెప్పి వ్యభిచారము చేస్తూ పట్టుబడినట్టు ఒక స్త్రీని ఎర్రగా తీసుకొచ్చారు అక్కడికి. ఒక వ్యభిచారములో పట్టుబడిన స్త్రీని ఎర్రగా తీసుకొచ్చారు. ఎవరిని పట్టడానికి? యేసును పట్టడానికి. యేసును పట్టడానికి. చూడండి, తీసుకుని వచ్చి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించును కదా, అయితే నువ్వు చెప్పుచున్నావని నీవేమి చెప్పుచావు అని ఆయన అడిగిరి. ఇప్పటి వరకు కూడా మోషేకి వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నావు నువ్వు, ధర్మశాస్త్రం వ్యతిరేకంగా ఉన్నా నీ బోధలో మాకు అర్థం అవ్వట్లేదు, ఇలా మాట్లాడుతున్నావేటి? సరే, ఇదంతా వేరే విషయం. ఇప్పుడు వ్యభిచారం చేస్తున్నటువంటి ఆ స్త్రీ పట్టబడితే రాళ్ళు రువ్వి చంపేయాలని మోషే చెప్పాడు. ఓకే, నువ్వేం చెప్తావు? నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు? చంపాలా వద్దా? ఎందుకంటే మనం ఫాలో అయ్యేటువంటిది ఆ లా, అది పాత నిబంధన ఫాలో అవుతున్నారు. మరి ఇప్పుడు ఆ పట్టబడినటువంటి ఆ స్త్రీని ఏం చెయ్యాలి అని ఈయన పట్టుకోవడానికి పన్నాగం సిద్ధపరిచారు. చూడండి ఆయన ఏమంటాడని. ఆయన నువ్వేమి చెప్పుచున్నావు అని అడిగిరి. ఆయన మీద నేరము మోపవలనని, చూడండి, ఆయన్ని తప్పు పట్టాలని ఎలా చేస్తున్నారు అని ఉంది. ఆయన ఎలాగన్నా సరే పట్టాలి, ఎలాగన్నా దొరికేస్తాడు అని ఈ పన్నాగం అనేటువంటి జరిగిస్తున్నారు. అప్పుడు యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏదో రాసాడు. నేల మీద వ్రేలుతో ఏదో రాశాడు. ఏమి రాశాడో అక్కడున్న వాళ్ళకి తెలియదు, చదువుతున్న వాళ్ళకి తెలియదు, గ్రంథకర్తకి తెలియదు, ఈ బైబిల్ ప్రింట్ చేయించినోడు కూడా తెలీదు. ఏదో రాశాడు, ఎవరికీ తెలీదు. ఎవరికైనా తెలుసుంటే ఖచ్చితంగా బైబిల్లో రాద్దురు. ఏమి రాశారు మీరు చెప్పండి? ఏమి రాశారు ఆయన? బుర్ర పాడైపోద్ది చూడండి. వ్యభిచారం చేస్తూ పట్టుబడిన స్త్రీని తీసుకుని వచ్చి వాళ్ళు ఉపయోగించిన మాట ఏంటో తెలుసా? మోషే ధర్మశాస్త్రంలో చెప్పిన మాట ఏంటి? కొట్టి చంపాలి అని చెప్పాడు కదా. యూదులుగా మోషే ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని, ఆయన మన చేతికి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్నే కదా విశ్వసించి ముందుకెళ్ళమని దేవుడు కూడా చెప్పాడు కదా. ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే ఆయన కొట్టాలి అనలేదు, కొట్టకూడదు అనలేదు. ఏం చేశాడు తెలుసా? ఉన్నపాటుగా వంగి నేల మీద ఏలుతో ఇలా ఏదో రాశాడు.
లేచిపోయాడు మళ్ళీ. చూడండి, రాసి నేల మీద వ్రేలుతో ఏమో రాయిచుండెను. వారు ఆయన్ను పట్టు వదలక, ఏటి వీడి సమాధానం ఇవ్వడేంటి, మేము ఎంతగా నొక్కి గుచ్చి గుచ్చి మాట్లాడుతున్నా సమాధానం ఇవ్వట్లేదుటని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు ఎవడైనా ఉంటే మొట్టమొదటి రాయి ఆమె మీద విసరండి అన్నాడు. వాళ్ళు అడుగుతున్నారు, ఏం చేయాలి, చంపాలా వద్దా, చంపాలా వద్దా, చంపాలా వద్దా, నువ్వేం చెప్పమంటావు, నువ్వేం చేయాలంటావు అంటే ఏమీ మాట్లాడట్లేదు. కొన్నిసార్లు మాట్లాడకుండా నోరు మూసుకొని ఉండడమే చాలా మంచిది. మా అమ్మగారు చెప్తూ ఉంటారు ఈ మాట, అసలు నోరు మెదపకుండా ఉండిపోవడం చాలా మంచిదని ఇక్కడి నుంచి మనకు బాగా అర్థమవుతుంది. కొన్ని సందర్భాల్లో నోరు ఎత్తకూడదు. ఎంత విసుగొచ్చేసినా, ఎంత విపరీతమైనటువంటి ఇబ్బంది ఎదురైనా, తట్టుకోలేకపోయినా, సహించలేకపోయినా నోరు మూసుకొని ఉండడం వల్ల ఎంత మేలు జరుగుతుందో చూడండి. బాగా బలవంతం చేస్తున్నారో, బాగా బలవంతం చేస్తున్నారో, బాగా బలవంతం చేస్తున్నారో, ఈయన మాత్రం నోరు తెరవకుండా కింద ఏదో రాసి బాగా బలవంతం చేస్తున్నారు కాబట్టి సరేలే పైకి లేచి, మీలో ఎవడన్నా పాపం చేయలేనివాడు ఉంటే ముందు రాయేయండిరా. జ్ఞానంగా ఆత్మమూలంగా మాట్లాడితే అందరు రాళ్ళు ఏం చేశారు? టపీ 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 అని విసిరేసి అందరూ ముఖం చాటేసి వెళ్ళిపోతున్నారు. అవునా? ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపం లేనివాడు మొట్టమొదటి ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒక్కడు కూడా ఉండకుండా ఒకడి వెంట ఒకడు బయటికి వెళ్ళిపోయారు. అప్పుడు ఆయన అంటాడు కదా, యేసు ఒక్కడే మిగిలెను, ఆ స్త్రీ మధ్యన నిలవబడి ఉండెను. ఆ స్త్రీని యేసు తప్ప ఎవరు లేరు. కిక్కిరిసిపోయిన మనుషులందరూ ఒక్కడు లేకుండా పోయారు, ఒక్కడు కూడానే. మీలో ఎవరైనా పాపం లేనివాడు ఉంటే రాయి ఇసిరేనరా అంటే ఒక్కడు లేడు. పాపం లేనివాడు మాత్రమే నిలబడ్డాడు అక్కడ. నిలబడి ఆవిడ ఎదురుగుండా ఆవిడ నెత్తి అంటాడు కదా, ఆ స్త్రీ మధ్య నిలబడి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారు ఎక్కడున్నారో, ఎవరినో నిన్ను శిక్షించ విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును కూడా నిన్ను శిక్ష విధింపను. ఎవరు నిన్నేమనలేదా? లేదయ్యా, నేను ఏమన్నా నిన్ను, నేను ఏమన్నా?
ఆయన దేవుడిని రుజువుపరుస్తాను చూడండి. మోషే చెప్పాడు కదా, మోషే చెప్పాడు కదా, మోషే చెప్పాడు కదా అంటుంటే మోషే ఏం చెప్పాడు? వ్యభిచారము చేయుచున్నటువంటి ఒక స్త్రీ పట్టబడిన యెడల ఆమె బహిరంగంగా బయటకు తీసుకుని వచ్చి రాళ్ళు రువ్వి కొట్టి చంపవలెను అని మోషే చెప్పాడు. అవునా? అది దేవుడు చెప్పిందే మోషే చెప్పాడు. ఎందుకంటే ఆ ధర్మశాస్త్రం ఇచ్చిందే దేవుడు మోషే చేతికి. వ్యభిచారం చేసిన స్త్రీ రాళ్ళతో కొట్టి చంపేయాలని రాస్తున్నాడు నేల మీద ఆయన. అలా రాస్తున్నాడు. అవును కదా, వ్యభిచారం చేసిన స్త్రీ, ఇది దర్శనంలో చూశానండి నేను. దీని అర్థం నాకు దర్శనంలోనే లభించింది. చదివితే ఆ దర్శనంలో క్లియర్గా గమనించాను దాన్ని. ఆయన మొట్టమొదటగా రాసేది ఏంటో తెలుసా? వ్యభిచారం చేసే స్త్రీని రాళ్ళతో కొట్టి చంపాలి. ఎస్, వాళ్ళు చెప్పేది కరెక్టే. వ్యభిచారం చేసిన స్త్రీ రాళ్ళతో కొట్టి చంపాలి. లెగిసాడు, మళ్ళీ దిగాడు, మళ్ళీ కొట్టాడు. ఈసారి కొత్తగా రాసింది ఏంటో తెలుసా? నీ పొరుగు వారిని సైతం నువ్వు ప్రేమించాలి, క్షమించాలి అని రాసిన ధర్మశాస్త్రాన్ని మార్చిన దేవుడు నా దేవుడు. హల్లెలూయా. ఆయన మార్చాడు అక్కడ, ఆ లాని మార్చాడు. ధర్మశాస్త్రాన్ని నిరర్ధకము చెయ్యడానికి నేను రాలేదు, కానీ నెరవేర్చడానికి వచ్చాను. అది రాసింది ఆయనే, దాన్ని కొట్టి ఇది కాదు, ఇక నుంచి ఇది క్షమించాలి అని రాసి కొత్తగా కొత్త నిబంధనకి కొత్త చట్ట లాన్ ఇచ్చింది కూడా ఆయనే. ఆయనే రాశాడు, ఆయనే తుడిచాడు, మళ్ళీ ఆయనే మనకు కొత్త నిబంధన ఇచ్చాడు. ఎంతమందికి అర్థమవుతుంది? చెప్పింది అర్థమైందా? ఆయన దేవుడా కదా? రాసి కొట్టి మళ్ళీ రాశాడు. అది అక్కడ మ్యాటర్. అక్కడ ఏం రాశారన్నది ఎవరికి అక్కడ తెలియకపోవచ్చు. అది 100% కరెక్ట్. అది ఎందుకనంటే కొత్త నిబంధనలో రాయబడిన మాట, ధర్మశాస్త్రం అంతయు నిన్ను వలె నీ పొరుగు వాళ్ళని ప్రేమించాలని ఒక్క మాటతో సంపూర్ణమైపోతుంది. ఇది ఒక్కటి చేయగలిగితే ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చినట్టే. ఆయన వచ్చింది పాపులను శిక్షించడానికి కాదు, క్షమించడానికి. అది రాశాడు. ఒకప్పుడు పాపులను కొట్టాలి, నేను చెప్పినది కొట్టేశానది. ఈసారి పాపుల్ని క్షమించాలి. రాసినోడే కొట్టి మళ్ళీ దాన్ని సవరించి ఇచ్చాడు మనకి. ఆయన దేవుడే కాదా? ఆయన సవరించాడు. ఆయన వచ్చిన ధర్మశాస్త్రం నిరర్ధకం చేయడం కాదు, సవరణ చేశాడు. రాసిందని కొట్టి తప్పులు చేస్తడం కాదు, ఆ టైంలో అది కరెక్ట్.
ఒక స్టేజ్కి ఒక విధంగా వాళ్ళు కట్టబడాలంటే అది కరెక్ట్. అది ఆ స్టేజ్ కంటే మంచి స్టేజ్కి వచ్చారు. ఇప్పుడు అది కరెక్ట్ కాదు, వేరేది రావాలి. పాలు తాగేది ఉంది, అన్నం తినేది ఉంది కదా, ఆ టైప్ అది. అప్పుడు అది కరెక్ట్. అప్పుడు తప్పిపోయిన వాళ్ళందరినీ చేర్చుకొని నేను దేవుడిని నన్ను ఒప్పించడానికి చాలా కష్టమైపోయింది. దేవుడిగా ఉన్న నేను ఇలా చెయ్యాలరా, మీరు ఉండాలరా అని చెప్పి చెప్పి బ్రతికించడానికి, అలాగ జీవింప చేయడానికి కష్టమైంది. అలా జీవించడానికి ధర్మశాస్త్రానుసారమైన రీతిలో వాళ్ళు నిలబడడానికి ఒక స్టేజ్ వచ్చింది. స్టేజ్ వచ్చిన తర్వాత అది కరెక్ట్ కాదు, బాగుంది, కానీ క్షమించాలి మనం. ఒక స్టెబిలిటీకి తీసుకొచ్చాడు. ఒక విధంగా కట్టిన తర్వాత వాళ్ళని వెలిగించడం మొదలెట్టాడు ఆయన. మళ్ళీ కట్టట్లేదు, వెలిగించడం మొదలెట్టాడు. మాదిరిని ఇవ్వడం మొదలెట్టాడు ఆయన. మాదిరిని ఇవ్వడం అంటే మీరు దర్శనంలో కూడా ఇలా కొట్టడం అనేది మీరు చూసారంటే నేను చూశాను, దర్శనంలోనే చూశాను. ఇంకో విషయం చెప్తాను చూడండి. Passion of the Christ, Passion of the Christ అని ఒక సినిమా ఉంటుంది. దర్శనంలో చూసిన తర్వాత, లెగిసిన తర్వాత మొట్టమొదటగా గుర్తొచ్చిన సీన్ అది నాకు. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్లో వ్యభిచార స్త్రీని ఇక్కడ తీసుకొచ్చి రాళ్ళు కొట్టడానికి అందరూ సిద్ధపడితే ఈయన ఒంగొని ఏదో రాసి అని కొడతాడు ఏలుతో. సేమ్ అదే చూసిన దర్శనంలో నేను. ఏలుతో ఇలా కొట్టేస్తాడు, సేమ్ అదే. రాసింది ఆయన, ఇచ్చింది ఆయన, దాన్ని మళ్ళీ సవరించింది కూడా ఆయనే. ఆయనకి మాత్రమే ఉంది, అధికారం ఉంది, ఎందుకంటే ఆయన దేవుడు గనుక. అంటే మోషే దగ్గర ధర్మశాస్త్రాన్ని ఇచ్చింది యేసయ్యే. యేసయ్యే ఇచ్చాడు ధర్మశాస్త్రం మోషే దగ్గరికి వచ్చి. నేను చాలాసార్లు చెప్పాను ఈ మాట, నేను ఇచ్చినోడే దాన్ని మళ్ళీ సవరించుకునే అధికారం. నేనే కదా ఇచ్చాను, నేనే మారుస్తాను అని మార్చాడు దాన్ని. క్షమించాలి, చంపకూడదు ఇక్కడి నుంచి మనం. నీ శత్రువుని ప్రేమించాలి, ఒకప్పుడు చంపేయాలి, నీ శత్రు శేషం లేకుండా చంపాలన్నాను, అది మారింది. ఇక నుంచి నువ్వు క్షమించాలి, నువ్వు ప్రేమించాలి. రాసినోడు నేనే, మార్చినోడి నేనే. ఆ మార్పులో నీతి ఉంది, న్యాయం ఉంది, నిజాయితీ ఉంది, మంచి ఉంది. ఆయన దేవుడు కాబట్టి మారుస్తాడు ఆయన.